కారులో స్నేహితుని వివాహానికి వెళ్తూ ప్రమాదం జరిగి ఇద్దరు మృత్యువాత పడిన సంఘటన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ముస్తాపురం వద్ద జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. ప్రొద్దుటూరు నుండి పెంచలకోనకు కారులో ప్రయాణిస్తూ ముస్తాపురం వద్ద ఆగి ఉన్న లారీని వేగంగా ఢీకొనటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో పెళ్లి కుమారుడు తండ్రి భాష ఆసిఫ్ అని మరో వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరో 6 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండగా మరో నలుగురికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను 108 వాహనం ద్వారా ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వారంతా పొట్టకుటి కోసం వలసొచ్చారు. ఓ వ్యక్తి కుమారుడికి ఇక్కడ యువతితో పెళ్లి కుదిరింది. వివాహ నిమిత్తం అందరూ పెంచలకోనకు కారులో బయలుదేరారు. ఈ క్రమంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తండ్రి, బంధువు మృతి చెందిన ఘటన బుధవారం రాత్రి జరిగింది. పోలీసుల కథనం మేరకు బాషా సయ్యద్ పాల్ 20 సంవత్సరాల క్రితం కుటుంబంతో ఉత్తరప్రదేశ్ నుంచి ప్రొద్దుటూరికి వచ్చి వ్యాపారాలు చేసుకుంటూ స్థిరపడ్డాడు. కుమారుడి వివాహం పెంచలకోనంలో జరపాలని నిర్ణయించుకుని కుటుంబ సభ్యులు, బంధువులు 2 కార్లలో బయలుదేరారు. వరుడు, కొందరు కుటుంబ సభ్యులు ఒక కారులో ముందు వెళ్లారు. వెనుక మరో కారులో తండ్రి, మరికొందరు ఉన్నారు. ఈ వాహనం వేగంగా వస్తూ అనంతసాగరం మండలం ఉప్పలపాడు సమీపంలోని జాతీయ రహదారిపై నిలిపి ఉన్న మినీ లారీని ఎదురు నుంచి ఢీకొట్టి రోడ్డు పక్కకు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో బాషా సయ్యద్ పాల్ బంధువులు సయ్యద్ ఆసిఫ్ ఘటనా స్థలంలోనే మృతి చెందారు. జబీఉల్లా, ఆదిల్ పాల్ తీవ్రంగా గాయపడగా పరిస్థితి విషమంగా ఉన్నట్టు చెబుతున్నారు. మరో నలుగురు స్వల్పంగా గాయపడ్డారు. వీరికి చికిత్స నిమిత్తం అనంతసాగరం కలువాయి 108 అంబులెన్స్ లో వైద్యశాలకు తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ముందు వెళ్లిపోయిన కుటుంబ సభ్యులు పెంచలకోన నుంచి ఘటనా స్థలానికి చేరుకుని కన్నీరు మున్నీరుగా రోధించారు. సోమశిల, అనంతసాగరం ఎస్ఐలు శ్రీనివాసులు, సూర్యప్రకాష్ రెడ్డిలు వివరాలు సేకరించారు. కేసు నమోదు చేశారు.